ప్రజలకు అందరికీ నమస్కారము. గత వారం రోజులుగా మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. మండలాల పునర్విభజన కారణంగా అన్ని అర్హతలు ఉన్న పెద్దతుంబళం గ్రామాన్ని మండలంగా ప్రమోట్ చేయకుండా మనము ఎక్కడ ఉన్న పెద్ద హరివాణంని మండలంగా ప్రకటించినారు. మా సైడ్ నుంచి అన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా మమ్మల్ని వెనక దోసే కుట్ర జరుగుతుంది. ఇది ఎంత మాత్రము న్యాయం కాదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ వరకు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే కూడా మిమ్మల్ని తీసుకుని గణేకల్ గ్రామాన్ని తీసుకెళ్ళి ఎక్కడో 30-35 కిలోమీటర్ల దూరం ఉన్న పెద్ద హరివాణం గ్రామ మండలంలో కలపాలని చూస్తున్నారు. ఇది సమంజసమైన విషయం అయితే కాదు. ఫస్ట్ థింగ్, నేను మీ దగ్గరకు వచ్చి ఇక్కడ అభ్యర్థన చేస్తుంది ఏంటంటే, మీరందరూ మాతో పాటు కలిసి రావాలనేసి మేము కోరుతున్నాము. ఎందుకు అంటే మేము రేపు కలెక్టర్ వరకు వెళ్తున్నాము, కర్నూలుకి వెళ్తున్నాము. సోమవారం రోజు వెళ్ళి మా గ్రామాన్ని మండలం చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే చుట్టుపక్కల మాకు 10 నుంచి 15 గ్రామాల మద్దతు ఉంది అనేసి కూడా కలెక్టర్ గారికి, అలాగే మన ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాము. సో దయచేసి మీ సపోర్ట్ కూడా మాకు ఉంటుందని ఆశించే ఇక్కడ వరకు వచ్చాము. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కూడా గణేకల్ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ కానీ ఎవరైనా ఉన్నా కానీ మీరు మాట్లాడాలనేసి మా ఫ్రెండ్ బంగారే ఉన్నాడు ఇక్కడ, మాట్లాడదామనేసి మా మల్లారెడ్డి ఉన్నాడు ఇక్కడే, మాట్లాడతాడు.
మల్లారెడ్డి.
అన్న ఒకసారి మాట్లాడాను.
గణేకల్ గ్రామాన్ని కూడా పెద్దతుంబళంలో చేర్చుకోవాలి. దీనికి కూడా సపోర్ట్ మాది ఉంటుంది.
మాట్లాడి విరూపాక్షన్న మీరు.
పెద్దతుంబళం దానికి మండలం చేసేదానికి మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరు అందరు నాయకులు కూడా వస్తారు. అన్ని నాయకులు కలుపుకొని గణేకల్ నుంచి మీతో పాటు
సహకారం ఉంటుంది.
పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకోకుండా.
కలుసుకొని పార్టీలకు అతీతంగా కలుసుకొని పెద్దతుంబళంకి మండలంగా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉంటాము.
విరూపాక్షన్న మీరు మాట్లాడండి. మీరు ఒక రెండు మాట మాట్లాడండి. మీరు మాట్లాడండి. ఊరోళ్ళు మీరు మాట్లాడండి.
మీరు కూడా మాట్లాడితే.
సరే సోదరులారా, ఇప్పుడు పెద్దతుంబళం మండలం ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా గణేకల్ గ్రామాన్ని సుదూర ప్రాంత పెద్దహరివాణంలో కలపడం సరైనది కాదని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
బేట బీచ్.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా గణేకల్ గ్రామాన్ని సుదూర ప్రాంతమైనటువంటి పెద్దహరివాణం గ్రామంలో 35 కిలోమీటర్లు, దాదాపు సుమారుగా 35 కిలోమీటర్లు అవుతుంది. అంత దూరం అంటే గతంలోనే పిహెచ్సి సెంటర్ పరిపాలన అక్కడ ఉండడం బట్టే అక్కడ ఆ విధంగా కలిపినామని చెప్పినటువంటి ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి ఈరోజు. కాబట్టి గతం నుంచి కూడా పిహెచ్సి సెంటర్ని మార్చాలని చెప్పి పెద్దతుంబళం దగ్గర ఉన్నటువంటి పెద్దతుంబళం గ్రామానికి ఏర్పాటు చేయాలని చెప్పి గతం నుంచి కూడా కోరుతున్నాం. అయినా అవి ప్రభుత్వం ఆలోచన చేయలేదు ఆ రోజు. ఈరోజు ఎవరు ప్రజాభిప్రాయ సేకరణ ఏం లేకోకుండా మరి వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిగా ఈరోజు పెద్దహరిణం గ్రామంలో కలపడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరూ అడగాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అన్న చెప్పినాడు, రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం పోయి రిక్వెస్ట్ చేసుకున్నాం, రిక్వెస్ట్ కాదు, మన డిమాండ్గానే మనము ఖచ్చితంగా ఫైట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మాటలు, చిన్న చిన్న మాటలతో రిక్వెస్ట్ చేసుకుంటే మాత్రం ఎవరు మనల్ని పట్టించుకోరు. మనం పోరాటాల ద్వారానే దాన్ని సాధించుకోవాలి ఖచ్చితంగా. మరి ఇక్కడ మీరు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ విధంగా అదే పోరాటం రూపంలో దాన్ని సాధించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మండలం ఏర్పాటుతో పాటు ఖచ్చితంగా గణేకల్ గ్రామాన్ని మరి దగ్గరున్నటువంటి మండలంలో కలపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ నాకు ఆ మాట్లాడడానికి అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎవరున్నారు మీరు?